హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మన స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించింది సమగ్ర శిక్ష అభియాన్, ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష అభియాన్లో భాగంగా స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టుల భర్తీకి పాఠశాల విద్యాశాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే దీనికి సంబంధించింది మనం చూసుకున్నట్లయితే టెట్ కమ్ టీఆర్టీ అనేది నిర్వహిస్తారు. ఈ టెట్ కమ్ టీఆర్టీ అనేది పూర్తిగా ఆబ్జెక్టివ్ తరహాలో ఉంటుంది. మే పదిహేనున ఎగ్జామినేషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. సంబంధిత సిలబస్ అనేది ఫిబ్రవరి ఇరవై ఐదు ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది వెబ్సైట్లో. మనకి ఇందులో తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో మనకి ప్రశ్నపత్రం అనేది ఉంటుంది. సమాధానాలు గుర్తించడానికి మూడు గంటల సమయం అంటే నూట యాభై నిమిషాల సమయం అనేది పట్టుతుంది. పార్ట్ వన్, పార్ట్ టూ అని రెండు విభాగాలు ఉంటాయి. అయితే ఇందులో మనకి మొత్తం ఇందులో రెండు వందల ప్రశ్నలు ఉంటాయి. వంద మార్కులకి పరీక్ష అనేది జరుగుతుంది. మనకి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే దీని యొక్క సిలబస్ విషయానికి వస్తే మనకి పార్ట్ ఏలో జీకే కరెంట్ అఫైర్స్ ముప్పై మార్కులకి ఉంటుంది. అయితే మార్కులు పదిహేను మార్కులకి మరియు ప్రశ్నలు ముప్పై ఉంటాయి. Next perspectives in special and inclusive education కింద మనకి పది బిట్స్ ఇస్తారు. దీనిలో పది ప్రశ్నలకు ఐదు మార్కులు అనేది ఉంటుంది. Next methodology in special education and inclusive education, దీనికి సంబంధించింది ఇరవై బిట్స్ ఇస్తారు, పది మార్కులకి అనేది ఉంటుంది. మరియు psychology with reference to C W S N ఇరవై బిట్లు ఇస్తారు. ఇందులో ఇరవై ప్రశ్నలు మరియు పది మార్కులకు అనేది ఉంటుంది. పార్ట్ టూలో మనకు చూసుకున్నట్లయితే రిహబిలిటేషన్ అదే డిజబిలిటీ స్పెషలైజేషన్ స్పెషలైజేషన్ చూసుకున్నట్లయితే హియరింగ్ ఇంపైర్మెంటు మరియు విజువలీ హ్యాండిక్యాప్ మరియు ఎస్ఎల్డి మరియు ఏఎస్డి మరియు C P with M D multi disability, cerebral palsy మరియు ఏఎస్ కూడా ఉంటుంది. అయితే మొత్తం మనకి నూట ఇరవై ప్రశ్నలు ఉంటాయి. అరవై మార్క్స్కి అనేది ఎగ్జామ్ ఉంటుంది. అయితే మొత్తం మనకి చూసుకున్నట్లయితే టోటల్గా మనకి రెండు వందల ప్రశ్నలు ఇస్తారు. వంద మార్కులకి అనేది ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఈ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించింది. అయితే మనకి ముఖ్యంగా దీని యొక్క క్వాలిఫికేషన్ విషయానికి వస్తే క్వాలిఫికేషన్ అనేది ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు సమ్మిళిత విద్యను అందించేందుకు అవసరమైన ఉపాధ్యాయ పోస్టులను ప్రస్తుతం నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తారు. మొత్తం పోస్టుల సంఖ్య ఆరు వందల రెండు వరకే ఉన్నాయి. అయితే డిఎస్సి ద్వారా దీని యొక్క ఎంపిక అనేది జరుగుతుంది. మొత్తం మనకి అన్ని జిల్లాల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఆరు వందల రెండు వరకు ఖాళీలు అనేవి ఉన్నాయి. అయితే ఏదైనా డిగ్రీతో పాటు Rehabilitation Council of India R C I గుర్తింపు పొందిన విద్యా సంస్థ నుంచి డిగ్రీ స్పెషల్ ఎడ్యుకేషన్ లేదా ఏదైనా డిగ్రీతో పాటు బీఈడి జనరల్ మరియు ఆర్సీఐ గుర్తింపు పొందిన విద్యా సంస్థ నుంచి స్పెషల్ ఎడ్యుకేషన్లో ఏడాది లేదా రెండేళ్ల వ్యవధిలో గల డిప్లొమా లేదా ఏదైనా డిగ్రీతో పాటు బీఈడి జనరల్ ఉండాలి. అయితే ముఖ్యంగా మనకి ఆర్సీ ఆర్సీఐ అనేది గుర్తింపు పొందిన విద్యా సంస్థ నుండి స్పెషల్ ఎడ్యుకేషన్ అనేది పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రొఫెషనల్ డిప్లొమా కూడా చేసి ఉండాలి. వయసు మనకి విషయానికి వస్తే వయసు అనేది పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలి. అయితే మనకి నిబంధనల ప్రకారం అయితే వయో పరిమితి కూడా సడలింపు అనేది ఉంటుంది. ఎంపిక ప్రక్రియ మనం చూసుకున్నట్లయితే ఈ పో ఈ పోస్టులకు పూర్తిగా రాత పరీక్షలో సాధించిన మెరిట్ వెయిటేజ్ ఆధారంగా భర్తీ చేస్తారు. రాత పరీక్షల కోసం టెట్కమ్ టీఆర్టీ విధానాన్ని అనుసరిస్తున్నారు. టె టెట్కమ్ టీఆర్టీని పూర్తిగా కంప్యూటర్ బేస్డ్ సిబిటి టెస్ట్ అనేది నిర్వహిస్తారు. ప్రతి జిల్లాలో పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేస్తారు. అయితే ఇందులో మనకు చూసుకున్నట్లయితే పరీక్షలకు సంబంధించినవి అయితే ఒక సెక్షన్కు మూడు వందల నుంచి ఐదు వందల మంది పరీక్ష రాసే అవకాశాన్ని కల్పిస్తారు. దీనిలో చూసుకున్నట్లయితే మొత్తం మనకి ఇందులో వెయిటేజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఎంపిక ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ సర్వశిక్ష అభియాన్ ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న ఐఆర్టీ ఇంక్లూసివ్ ఎడ్యుకేషన్ రిసోర్స్ టీచర్స్కు ఐదు మార్కులు వెయిటేజ్ ఇస్తుంది. ఈ క్రమంలో సంవత్సరానికి హాఫ్ మార్క్ అనేది ఇస్తారు. ఎస్ఎస్ఏలో విధులు నిర్వహించిన సమయంలో ఆరు నెలల కంటే తక్కువ విధులు నిర్వహించిన వారికి మాత్రం పరిగణనలోకి ఆ సంవత్సరం అనేది తీసుకోరు, హాఫ్ మార్క్ అనేది ఇవ్వడం జరగదు. ఆరు నెలల కంటే ఎక్కువ మాత్రమే ఆ కాలాన్ని ఒక ఏడాదిగా లెక్కిస్తారు. ఆ నోటిఫికేషన్స్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది దీనికి సంబంధించింది. ఈ క్రమంలో బీసీ అభ్యర్థులకు అరవై శాతము, అదే ఓసీ అభ్యర్థులకి అరవై శాతం మార్కులు రావాలి. బీసీ అభ్యర్థులకి యాభై శాతము, మిగతా వర్గాలకి నలభై శాతం మార్కులు రావాలి. పిహెచ్సి వాళ్ళకి ఎంపిక ప్రక్రియలో పరిగణనలోకి తీసుకోరు. అంటే అర్హత మార్కులు మినిమం అర్హత మార్కులు వస్తే మాత్రం తీసుకుంటారు, లేకపోతే తీసుకోవడం జరగదు. ముఖ్య సమాచారం మనకు చూసుకున్నట్లయితే ఆన్లైన్ దరఖాస్తు అనేది మనకి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఫీజు అనేది ఐదు వందల రూపాయలు ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ అనేది ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది. ఫీజు చెల్లించడానికి మార్చి పదకొండవ తేదీ ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ మార్చి పన్నెండవ తేదీ. అయితే టెట్కమ్ టీఆర్టీ నిర్వహించేది మే పదిహేనవ తేదీ. అయితే కింది డిస్క్రిప్షన్లో కూడా దీని యొక్క లింక్ని ఇస్తున్నాను. ఈ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. All the best.